సోనియా ఇంకా యష్మి మధ్య నామినేషన్స్ హీట్ ఫైర్ ఏమాత్రం తగ్గలేదు. అమ్మ అక్క అంటూ పృథ్వీతో రకరకాల బంధాలు పెట్టుకొని అడ్డగోలుగా వాడుకుంటున్నావు అంటూ సోనియాని టార్గెట్ చేస్తుంది యష్మి. దానికి సోనియా, నువ్వు క్లాంట్లో మిగతా వాళ్ళని చూసుకోవడమే సరిపోయింది, నన్ను అబ్బాయితో చెప్పిన మాటలు విన్నావా అంటూ ఘాటైన సమాధానం చెప్పాలని చూస్తుంది సోనియా. నువ్వు నాకెప్పుడు చెప్పావు, నీ ఫోకస్ టార్గెట్ అంతా ఆ ముగ్గురు చుట్టూనే తిరుగుతుంది, ఎప్పుడు నీ పర్ఫార్మెన్స్ చూపించావు అంటూ యష్మి. వీళ్ళిద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. అది చివరికి తారాస్థాయికి చేరుకుంది. దాంతో యష్మి తట్టుకోలేక బాధపడుతుంది. నోటికి ఎంత వస్తే అంత ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది, తను అనుకున్నది చెప్పేసి వెళ్ళిపోతుంది కదా అంటూ యష్మి సోనియా అన్న మాటలకి చాలా బాధపడి ఏడ్చేస్తుంది. యష్మి తను చూసిందే మాట్లాడుతున్నాను కదా అన్న పాయింట్లో ఉంటుంది, సోనియా ఏది పడితే అది మాట్లాడుతున్నావు అన్న పాయింట్లో ఆర్గ్యూ చేస్తుంది అనమాట. చివరికి మనకు కనిపించేది కూడా అదే, తను నామినేషన్లో తప్ప మిగతా అన్ని టైంలో వాళ్ళ ముగ్గురితోనే టైం స్పెండ్ చేస్తూనే ఉంది. యష్మి కరెక్ట్ పాయింట్ రైజ్ చేసింది అని మీలో ఎంతమందికి అనిపించింది? అవును అయితే లైక్ కొట్టండి. ఇక విష్ణు కూడా ఇలాగే సోనియా వల్ల బాధపడుతుంది. అదే విషయాన్ని నిఖిల్తో చెప్తుంది. ఫుడ్ విషయంలో తను మాట్లాడే మాటలు మాకు నచ్చట్లేదు అంటూ సీత అండ్ విష్ణు సమక్షంలో నిఖిల్తో చెప్తారనమాట. మాకు సోనియా చేసే బిహేవియర్ నచ్చట్లేదు, మేము చెప్పలేము, తనతో ఏది చెప్పినా చాలాసేపు ఆర్గ్యుమెంట్ అవుతుంది, అది నా ఫిజికల్ స్ట్రెంత్కి నా ఎమోషన్కి అసలు కరెక్ట్ కాదు, తన వైబ్స్ నా వైబ్స్ అంటూ విష్ణు ఈ విషయాన్ని నిఖిల్కి చెప్పి తనకే చెప్పు, ఆ ఫుడ్ విషయంలో తను అట్లా మాట్లాడొద్దని, మేము తినే టైంలో ఎలా తినాలి ఎంత క్వాంటిటీ అని తను మాట్లాడొద్దు, తను ఎటువంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడానికి మాకు ఇష్టం లేదు అంటూ విష్ణు అదే విషయాన్ని సోనియాకి చెప్పమని నిఖిల్ ద్వారా చెప్తుంది. ఎందుకు అంటే తను ఆర్గ్యుమెంట్ ఎక్కువ చేస్తుంది కాబట్టి వీళ్ళకి అంత స్ట్రెంత్ లేదు తను అనవసరంగా ఎనర్జీ వేస్ట్ చేసుకోవడానికి తనతో మాట్లాడడానికి. అదే విషయం నిఖిల్ చెప్తే మాత్రం సైలెంట్గా వింటుంది, అందుకనే వీళ్ళు డైరెక్ట్గా నిఖిల్కే చెప్తారనమాట. ఇంకా నైట్ టైం డిస్కషన్లో ప్రేరణ నబిల్తో మాట్లాడుతూ ఇలా ఉంటుందన్నమాట, ఈరోజు నువ్వు నామినేషన్స్ మాత్రం చాలా హైలైట్గా చేసావు, ఆమెని మాట్లాడించుకోకుండా నీ పాయింట్లు కరెక్ట్గా చెప్పడానికి నువ్వు యూజ్ చేసిన విధానం కానీ తన నోరు మూపించిన విధానం కూడా చాలా బాగుంది, హైలైట్ అవుతుంది అని చెప్పేసి ప్రేరణతో అంటది. అదే జరిగింది కూడా. సో ఇవన్నీ నిన్న నైట్ నామినేషన్ తర్వాత ఇంట్లో జరిగిన హాట్ డిస్కషన్స్ అనమాట. సో ప్రజెంట్ ఓటింగ్ రిజల్ట్స్కి వస్తే మార్నింగ్ మార్నింగ్ రిజల్ట్స్కి ఇప్పటి రిజల్ట్కే చాలా చేంజ్ వచ్చిందనమాట. పొజిషన్లో నబీల్ ఉంటే నెంబర్ టూలో ప్రేరణ ఉంది, అండ్ నెంబర్ త్రీలో ఆదిత్య ఓం, నెంబర్ ఫోర్లో మణికంఠ ఉన్నారు. ఇంకా ఫైనల్లో మార్నింగ్ నుంచి ఇప్పటికి మాత్రం డేంజర్ జోన్లో పృథ్వీ అండ్ సోనియానే ఉన్నారు. చూడాలి ఇంకా ఈ వీక్ సోనియా మ్యాక్సిమం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ అండ్ పృథ్వీకి ఇద్దరికీ ఉన్నాయి. సో మీరు ఎవరికైతే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో, ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారో ఆ నేమ్స్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చూద్దాం ఎవరు ఎక్కువ. సో మనకు తెలుస్తుంది కదా ఎవరికి ఎక్కువ సపోర్ట్ దొరుకుతుంది అండ్ ఎవరు ఎలిమినేషన్కి దగ్గరగా ఉన్నారనే తెలుస్తుంది కదా. అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.